ఇప్పుడు dots అన్నది సూదిలాగా రావాలంటారు కదా చాలా మంది, ఆ సూదిలాగా ఎలా వస్తాయో ఒకసారి చూడండి. చూడండి, ఇది కట్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్క్ కదా ఇది. చూడండి, ఇది డాట్ సూదిలాగా రావాలంటే ఇలా మొత్తం ముందు ఇలా చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా ఈ మార్క్ ఉంది కదా, దీని నుంచి ఇటు 1 ఇంచు, 1 ఇంచుకు కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఒక పాయింట్ అట్లా. చూడండి, నేను ఒక్క పాయింట్ ఎక్కువ పెట్టేస్తున్నాను. ఇటు నుండి ఇది 1.1 ఇలా పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ నుంచి 2.5 3. చూడండి, సూదిలాగా రావాలంటే 3 వరకు పెట్టేశాను.
ఈమె హైట్ ఎక్కువ ఉంటుంది కదా అందుకే.
చాలా హైట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇలా డాట్ కోసం అన్నది ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఉక్కుపట్టి కాజాపట్టి సైడ్ కదా, ఇది మిడిల్లో పెట్టుకున్నాం కదా, ఇటు నుంచి ఇటు 2.5 ఉంటుంది. చూడండి, ఇది 2.5 ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఇది 2.5. ఇటు నుంచి ఇది 3కి కొంచెం 2.75 పెట్టుకుందాం. ఇది 2.75. ఇలా స్కేల్ యూజ్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ దీనికి దీనికి ఇది దీనికి కొంచెం స్ట్రేట్గా ఇలా ఉండేలా ఇలా చూసుకోవాలి. ఇది 3.5, కొంచెం ఎక్కువ బాడీ ఎక్కువ ఉన్నట్లయితే 4 వరకు వస్తుంది. చూడండి, ఇది 4 వరకు పెట్టేస్తున్నాను. బ్లౌజ్ అన్నది కొంచెం పెద్దగా ఉందని 4 ఇంచెస్. చూడండి, కొత్త వాళ్ళు ఎంత తీసుకోవాలన్నది చాలా డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 పాయింట్స్, 2 పాయింట్స్, ఇటు 2 పాయింట్స్, ఇటు 2 పాయింట్స్. దీన్ని ఇలా దీనికి ఇది కూడా అంతే, ఇటు 2 పాయింట్స్, అటు 2 పాయింట్స్. ఇలా గుర్తులు పెట్టుకొని చూడండి, ఇలా గుర్తులు పెట్టుకుని కానీ ఇంకో భాగం ఉంటుంది కదా, దానికి కూడా ఇలా గుర్తులు పెట్టేసుకొని రెండు ఇలా పట్టేసుకొని కుట్టేసేయాలి.
చూడండి, ఇది చిన్న కుట్టుతోని ఇలా డాట్ అన్నది రాను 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 ఇలా సన్నగా తీసుకురావాలి. చూడండి ఎలా వచ్చింది. నెక్స్ట్ దీన్ని, నెక్స్ట్ ఇది దీన్ని అన్నది ఇలా సన్నగా మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఇలా తీసుకొచ్చిన తర్వాత దారం అన్నది ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్ట అన్నది ఊడిపోకుండా ఉంటుంది అన్నట్టు. చూడండి ఎలా ఉంచుకున్నానో. ఇది మీకు కనిపిస్తుందో లేదో, కొంచెం కలర్ అన్నది డల్గా ఉంది. ఇంకో డాటు, దారం అన్నది ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, చూడండి ఎలా ఉందో షేప్ అన్నది ఇలా సూదిలాగా ఇలా వస్తుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఈజీ మెథడ్లో చెప్పాను, చూడండి. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.